హలో హాయ్, మొన్న ఒక రోజు వీడియో పెట్టాను, పెళ్ళికి వెళ్ళానని వీడియో పెట్టాను కదా. సో ఆ పెళ్లి రోజు నైట్ తీసిన, మళ్ళీ ఆ పెళ్లి రోజు నైట్ షూట్ చేసిన వీడియో ఇది. ఇక ఇక్కడ ఈ అమ్మాయి నాకు పెళ్లిలో కనిపించలేదమ్మాయి, ఎక్కడున్నావంటే నువ్వు ఎక్కడ వీడియో ఫోన్ పట్టుకొని వీడియోలు తీసుకుంటూ పైన చూసుకుంటూ వెళ్తువే, నేను నీ ముందే కూర్చున్నాను అని అన్నది. సరే నిల్చో, శారీ భలే ఉంది, వీడియో తీస్తానని చెప్పి ఇదిగోండి ఒక బిట్ అయితే వీడియో తీస్తున్నా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఒక డబ్బున్న పొగరుబోతు చేసిన పని గురించి మాట్లాడతాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఇక ఇక్కడ ఈవినింగ్ టైం అయితే టైం అయితే నేను అక్కడ వెళ్ళి కూర్చుంటానండి. అక్కడ ఆంటీ ఉంది కదా, ఆ ఆంటీతో మాట్లాడుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు నేను ఆ ఇంట్లో ఉన్నాను, అక్కడ కూర్చుంది కదా ఆంటీ మెట్ల పైన, అదే ఇంట్లో ఉన్నానన్నమాట. సో నాకైతే ఈవినింగ్ టైం అయితే అలా మైండ్ రీఫ్రెష్ కోసమని నైట్ వరకు అంటే సెవెన్ సెవెన్ థర్టీ వరకు, ఒక్కొక్కసారి ఎనిమిది వరకు కూడా అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. దగ్గరేలే మా ఇప్పుడున్న ఇంటికి ఆ ఇంటికి అంటే పక్కనేనన్నమాట. జస్ట్ ఇలా తిరిగి అలా వెళ్తే ఆ ఇల్లే. ఇక ఇక్కడ ఈ బ్లౌజు మగ్గం వరకు బాగుందమ్మా, ఎంత అయింది ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను అన్నమాట. శారీ కూడా బాగుందమ్మాయి, సూపర్గా ఉంది అని చెప్తున్నాను. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. అంటే ఆ పింక్ కలర్కి ఈ వైలెట్ కలర్ బార్డర్ వచ్చి బాగా అనిపిస్తుంది, లుక్ బాగుంది. నాకు ఎవరైనా రెడీ అయితే వాళ్ళని చూడడం అంటే ఇష్టం అండి. అంటే వీడియో కోసమనే కాదు, వాళ్ళు ఎవరైనా రెడీ వెళ్తుంటే చూడడానికి బాగుందమ్మా అని చెప్తూ ఉంటానన్నమాట. అంటే అలా ఇష్టం అన్నమాట. వేరే వాళ్ళు రెడీ అయ్యి వెళ్తున్నా కానీ వాళ్ళని చూడడం అంటే మహా ఇష్టం అన్నమాట. ఇటు సైడ్ తిరుక్కుంటే నల్లగా కనిపిస్తుంది అమ్మాయి, అటుపక్కకు తిరుక్కో మంచిగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇదిగోండి ఈ పిల్లనైతే అటుపక్క ఇటుపక్క నిలబెట్టి నిలబెట్టి వీడియో తీసేస్తున్నాను అన్నమాట. ఈ మధ్య వీడియోలు సరిగానే పెట్టడం లేదండి. అసలే మన ఛానల్ అంతంత మాత్రం వ్యూస్ రావట్లేదు, పైగా ఇలా చేస్తే అసలు వ్యూస్ రావని తెలుసు, అయినా తప్పనిసరి పరిస్థితి అన్నమాట. రెండు రోజుల ముందే పెట్టాల్సిన వీడియో మొన్న పెట్టలా, అట్లీస్ట్ నిన్నైనా పెడదాం అనుకుంటే నిన్నేమో అమ్మకు బాగలేదని అమ్మ నాన్న హాస్పిటల్కి వచ్చారన్నమాట. హాస్పిటల్కి వచ్చి ఇక ఎండకి ఇంటి దగ్గరకు వచ్చారు. ఇక వాళ్ళు ఉన్నారు కదా, ఎడిటింగ్ చేయడం లేట్ అయిపోయింది. అలా లేట్ అవుతూ ఉన్నాయండి. అంటే ఛానల్ అంతంత మాత్రాన ఉన్నప్పుడు అస్సలు లేట్ చేయకూడదు అన్నమాట. అంటే కంటెస్టెన్సీ మెయింటైన్ చేయాలన్నమాట. ఆ రకంగా ఈ మధ్య కంటెస్టెన్సీ తప్పిపోయిందండి, సరిగా వీడియోలు పెట్టలేకపోతున్నాను అన్నమాట. ఒక్కొక్కసారేమో నాకే మైండ్ ఫ్రెష్గా ఉండదు, ఒక్కొక్కసారేమో ఎవరో ఒకరు ఉంటారన్నమాట. సో ఆ రకంగా అయితే లేట్ అవుతూ ఉన్నాయి.
కట్ చేస్తే ఇక ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి ఇదిగోండి స్నానం చేసి మళ్ళీ రెడీ అయిపోయాను అన్నమాట. అంటే ఇప్పుడు పెళ్లి కూతురు ఇంటికి వెళ్తున్నాము. పెళ్లి కొడుకు ఇంటి దగ్గర నుంచి పెళ్లి కొడుకు ఇంటికి వెళ్తు పెళ్లి కూతురు ఇంటికి వెళ్తున్నాము. అంటే పెళ్ళి అయిపోయిన వెంటనే అబ్బాయి ఇంటికి వస్తారు కదా, అబ్బాయి ఇంటికి వచ్చేసి మళ్ళీ అమ్మాయి ఇంటికి వెళ్తారన్నమాట. సో ఆ రకంగా ఇప్పుడు అబ్బాయి తరపున అమ్మాయి ఇంటికి వెళ్తున్నాము, అందుకే రెడీ అయిపోయాను అన్నమాట. ఇక అందరినీ పిలిచారండి, మా వీధిలో వాళ్ళందరినీ పిలిచారన్నమాట. ఆ రోజైతే అసలు మామూలుగా స్ట్రెయిన్ అయిపోయినాను అన్నమాట. ఎందుకంటే పొద్దున పెళ్ళికి వెళ్ళానా, మళ్ళీ మధ్యాహ్నం ఎండకే వచ్చేసి మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానా, ఆ తర్వాత కొద్దిసేపు అక్కడుండి మళ్ళీ నాలుగు గంటలకి మళ్ళీ ఊరంతా తిరిగామా సారె పంచాలని. అదే ఊరంతా అంటే మా ఏరియా. సరే ఇంకా ఈ ఇంటికి వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ కొంచెం రీఫ్రెష్ కోసం అక్కడ వెళ్ళి కూర్చుంటానని చెప్పాను కదా. మళ్ళీ ఇక మళ్ళీ వెంటనే పెళ్లి కూ పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాలని పిలుపు వచ్చింది. మళ్ళీ రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. పైగా నైట్ కాబట్టి కొంచెం పర్లేదు, ఎండకైతే చచ్చి ఊరుకునేదాన్నేమో. ఎండ లేదు కా నైటే కాబట్టి, పైగా దగ్గరేలేండి, ఒకే ఊరే, అమ్మాయిది అబ్బాయిది. సో వేరే ఊరైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే మనమేమో నడుచుకొని వెళ్ళం కదా, ఎందులో ఒక దానిలో తీసుకెళ్తారు కాబట్టి. సో ఆ రకంగా పెళ్లి కూతురు ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక ఇక్కడ నేనేమో మా అలక్స్ని అడిగి వీడియో తీపించుకుంటున్నాను. అంటే మా అలక్స్ అప్పుడే వచ్చారనమాట, స్నానం చేసి కొంచెం వీడియో తీయ అలక్స్ అంటే, ఇప్పుడు నేను తీయలేనులే అని అన్నాడు. తీ తీయ అలక్స్, ఏం కాదు కొంచెం తీయ అలక్స్, శారీ కట్టుకున్నాను మళ్ళీ అక్కడికి వెళ్తున్నాను కదా రెడీ అయినాను అని చెప్పేసి మా వాడిని అడిగి అలా అలా తీపించుకుంటున్నానండి. ఇక బయలుదేరేస్తున్నాను. బయలుదేరి అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయినాను అన్నమాట.
దిలీపురం వెళ్ళాడు.
ఏడా ఎత్తుగా ఉంది, అది రాదు.
టైం ఎంత ఇప్పుడా? కూర్చోన్నారు నిదానంగా.
ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు బాయ్ బాయ్.
హాయ్ చెప్పురా, హాయ్ అనరా.
చూడు, మేకప్ మొత్తం పోతుంది.
దూరంగా పో, తల కనబడ, దూరంగా పో. అమ్మా నేను అందరం కనబడ, అందరూ వస్తే.
ఏడిస్తే మేకప్ పోయింది.
మేకప్ పోయింది దాకా.
పోయింది. ఏడవ కానీ నేను బయలుదేరదాం కదా.
నాయనా
ఉమ్.
ఏమ్మా ఇంకా
పాని పోదాం.
ఎట్ట ఒకటి నడవలే కాళ్ళు. అదే కదా దానికి.
నేను అదే నేను అదే మీరిద్దరేనా అంటున్నా.
మీరన్న ఎట్ట ఒకటి వెళ్తారు బండి మీద
ఆ.
మేము పిల్లకాయలు మేము వెళ్ళిపోతాం.
అన్న.
మేము వాళ్ళు పిలిస్తే.
ఇక ఇక్కడ నేనేమో త్వర త్వరగా బయలుదేరి వెళ్ళాను. నేను వెళ్ళి చాలాసేపే కూర్చున్నామన్నమాట. చాలాసేపు బయట కూడా కూర్చున్నాము. ఇందాక వీడియో తీశాను కదా మొదట్లో ఆంటీ వాళ్ళంతా కూర్చున్నారు. సో అక్కడే కూర్చుంటాము బయట ప్రశాంతంగా గాలి. కానీ చాలాసేపు అక్కడ కూర్చొని కూర్చొని మళ్ళీ లోపలికి వెళ్ళాను అన్నమాట. లోపలికి వెళ్తే వీళ్ళేమో ఇంకా రెడీ కాలా.
అవుతూ ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అవుతూ ఉన్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వెళ్ళిపోయారండి, ముందుగానే వెళ్ళారన్నమాట వాళ్ళు. ఇక వీధిలో వాళ్ళందరినీ పిలిచానని చెప్పాను కదా. సో ఇల్లు దగ్గరే, అమ్మాయి ఇల్లు కూడా దగ్గరే కాబట్టి పైగా తెలుసు కాబట్టి అందరు వెళ్ళైతే భోజనాలు చేసేసి వచ్చేసారండి. మేము అప్పుడు బయలుదేరామన్నమాట. ఇదిగో టెన్ అలా అవుతుంది మేము బయలుదే బయలుదేరే లోపల. ఇదిగోండి ఈ పిల్ల కూడా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడైతే అందరం బయలుదేరుతున్నామండి, నడుచుకొని వెళ్తున్నాం అన్నమాట. అంటే కార్లో తీసుకెళ్తానన్నారు. ఏ వద్దులే దగ్గరే కదా, ఈవినింగ్ టైము మంచిగా నడుచుకుంటూ వెళ్దాం పదండి అని చెప్పేసి నేనే వీళ్ళని లాక్కొని వెళ్తున్నాను. ఈవినింగ్ టైం అంటే అదేనండి, నైట్ టైము. నైట్ టైమే కదమ్మాయి చల్లగా ఉంటుందిలే, ఎందుకు అనవసరంగా నడుచుకుంటూ వెళ్దాం బాగుంటుందని చెప్పేసి నడిచి వెళ్తున్నాం అన్నమాట. నడవలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కార్లో వస్తారులే, మనం నడుచుకుంటూ వెళ్దాం అని చెప్పేసి ఎట్టకేళ్ళకి పది గంటలకు బయలుదేరాము. ఇక వెళ్ళగానే ముందైతే ఫుడ్ దగ్గరికే వెళ్ళిపోయామన్నమాట. ఫుడ్ తినేసి లోపలికి వెళ్ళొచ్చులేనని, ఎందుకంటే అప్పటికి లేట్ అయిపోయింది. అందరూ చెప్పాను కదా, అందరూ తినేసి వచ్చేసారండి. మా వీధిలో వాళ్ళంతా తినేసి వచ్చేసారన్నమాట, ఎక్కడ వాళ్ళు అక్కడ. సో ఇక ఇక్కడ ఫుడ్ పెట్టుకున్నానే కానీ మధ్యాహ్నం తంతేనండి. మధ్యాహ్నం అన్నా కొంచెం ఒక రోటీ అన్నా తిన్నాను. ఇప్పుడైతే అస్సలు ముట్టుకోలేదండి. ఎలా పెట్టుకున్నా అన్నం అలా పడేసాను అనమాట. అయ్యో అనిపించింది. పెద్ద చికెన్ ఫ్రై ముక్కలు నాకులాగే ఆయన చాలా మెత్త ముక్కలు ఎంతేసలావు ముక్కలు వేసాడు. మనమేమో అసలు తినలేము, ఏదైనా ఎముక ముక్క వస్తుందేమో ఆ ఫ్రై ముక్క ఒకటి నములుదాం అనుకున్నా. సో నాకు తగ్గట్టు ఇంత లావు లావున వచ్చాయి. ఇక మా ఇక అబ్బే వాటిని చూస్తేనే విరక్తి అయిపోయింది. ఇక వాటిని అక్కడైతే పడేసాము. అప్పుడు తినబుద్ధి కాదండి, తర్వాత రెండో రోజు అప్పుడు తిన తినాలనిపిస్తుంది అనమాట. అప్పుడు ఉన్నప్పుడు తినలేము, లేనప్పుడే ఏదైనా తినాలనిపిస్తుంది. ఇక ఐస్ క్రీమ్ అయితే తినేసి కిళ్ళీలు అయితే ఒక మూడు నాలుగు కిళ్ళీలు తెచ్చుకున్నానండి. వాళ్ళని అడిగాను, నేను కిళ్ళీలు తీసుకుంటాను అబ్బాయి, మూడు నాలుగు కిళ్ళీలు అంటే తీసుకోక అన్నాడు. సరే ఐస్ క్రీమ్ తిని కిళ్ళీలు అయితే తీసుకొని అక్కడే రెండు కిళ్ళీలు నములేసి ఒక రెండు ఇంటికి కూడా తెచ్చుకున్నాను. ఇక లోపల అమ్మాయి ఇంట్లోకి వెళ్ళేసి కనిపించేసి వచ్చేసామండి. అంటే నేను ఒక్కదాన్ని అయితే కొద్దిసేపు అయినా ఉండేదాన్ని వాళ్ళతో పాటు. పక్కన ఆంటీ ఉంది కదా, నా కోసం ఆ ఆంటీ అక్కడే ఉండిందనమాట. సో ఇక ఆంటీ కూడా ఉంది కాబట్టి ఇక అన్నం తిన్న వెంటనే ఆంటీ నేనైతే వచ్చేసాము. ఇక ఇక్కడ ముందు క్లిప్లో చూసారు కదా, కోతండి, ఇంత పెద్ద కోతి పైన ఇంటి పైన చివర్లో ఇలా నిల్చొని ఉండిందనమాట. ఇలా చూసానే అయ్యి ఇంతలా కోతి నిల్చొని ఉంది, వీడియో తీద్దాము అని చెప్పేసి ఫోన్ పట్టుకొని వెళ్ళే లోపల అదేమో ఈ మూలకు వచ్చి నిల్చొని ఉండింది. సరే అది దూకేస్తూ ఉండింది, నా ముందుకే వస్తుంది. నేనేమో వీడియో తీస్తూ ఉన్నా కామ్గా, అదేమో దిగుతూ ఉంది. నాకేమో భయం వేసింది కరుస్తుందని. సరే నేను సైలెంట్గా ఉన్నా, అది వెళ్ళేదాకా అది అటు గోడ అవతల దూకి వెళ్ళిపోయిందండి. సో అలా అయితే దాన్ని కూడా ఒక బిట్ వీడియో తీసా. ఇక అది పక్క రోజు షూట్ చేసిన వీడియో, ఆ కోతి అదంతా. ఇదేమో ఆ నెక్స్ట్ డే అన్నమాట. ఇది రెండు మూడు రోజులు షూట్ చేసిన వీడియో. ఆ నెక్స్ట్ డే ఇదిగోండి లంచ్లోకే ఇలా బిర్యానీ చేస్తున్నా, పొద్దు పొద్దున్నే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. సరే ఇక ఇక్కడ పాయింట్కి వస్తే స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక డబ్బున్న పొగరబోతు గురించి మాట్లాడుకుందామని చెప్పాను కదా, పాయింట్కే వస్తున్నా. మీరు కూడా చూసే ఉంటారు, వినే ఉంటారండి. ఒకవేళ చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను చెప్పే పాయింట్. మొన్న ఈ మధ్య విశాఖలో ఒక కొరియర్ అబ్బాయిని, అంటే ఒక పెద్ద టవర్లో రెండు టవర్లు ఉన్నాయన్నమాట, అంటే అపార్ట్మెంట్లో. ఆ అపార్ట్మెంట్లో కొరియర్ పెట్టుకున్నాడు ఒక ఆయన. కొరియర్ పెట్టుకుంటే ఆ అబ్బాయి ఏమో కొరియర్ తెచ్చిచ్చాడన్నమాట.
సరే డోర్ కొడుతుంటే రాలేదో ఏమో మరి, అన్న అన్న అని పిలిచాడంట, బ్రో బ్రో అని పిలిచాడంట. అలా వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి వచ్చి కొరియర్ తీసుకున్నదో ఏమో అని చెప్తున్నారు. ఆ కొరియర్ తీసుకుంటే ఆ అమ్మాయి వెళ్ళి కావాలి చెప్పింది ఎవరు ఎవరు అనని. సో ఇలా కొరియర్ అబ్బాయి వచ్చి ఇది ఇచ్చాడు అని అంటే వాడిని బ్రో అని పిలిచాడని, ఆ డబ్బున్న అహంకారిని బ్రో అని పిలిచాడని పాపం ఆ అబ్బాయిని నన్ను బ్రో అంటావా అని చెప్పేసి కొట్టి, అంటే ఆయన్ని సార్ అని పిలవాలేమో, సార్ అనలేదని అన్న పాపానికి ఆ అబ్బాయిని కొట్టి మరీ కొట్టి వచ్చేసి ఆ అబ్బాయి దిగి వచ్చేస్తుంటే ఆ అబ్బాయిని తరుముకుంటూ మరీ గేటు వరకు వచ్చి ఆ అబ్బాయి బట్టలు విప్పిచ్చేసి మళ్ళీ ఆ అమ్మాయితో వాళ్ళ ఇంట్లో ఎవరైతే పనిచేస్తుందో ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడని ఆ అబ్బాయి దగ్గరే లెటర్ రాయించుకొని సంతకాలు పెట్టించుకొని మరీ పంపించాడంటండి ఆ కిరాచకుడు. చాలా బాధ అనిపించింది వాడిని. అసలు వాడిని కదా బట్టలు ఇప్పేసి ఆ టవర్ చుట్టూ ఏమంటారు ఆ లొకేషన్ చుట్టూ తిప్పుండాల్సింది, అప్పుడు బుద్ధి వచ్చేది వాడికి. పాపం ఆ పిల్లోడు ఎంత భయపడి వాడు చేసిన పనికి బట్టలు ఇప్పేసి లెటర్ కూడా వాడిది తప్పు లేకుండా లెటర్ రాశాడంటే వాళ్ళు కొట్టేస్తారన్న భయానికి అలా రాసుంటాడండి ఆ బిడ్డ. అసలు అలాంటి వాళ్ళని చూస్తే ఎంత రెస్పెక్ట్, ఎంత గౌరవంగా ఉండాలి. ఎందుకంటే ఆ పిల్లలు ఎంతో బాధ్యతతో, అంటే ఒకవేళ కాలేజీలో చదువుకునే పిల్లలైతే ఏమి, ఇంట్లో పెళ్ళిళ్ళు అయ్యి జాబ్ కొంచెం సోర్స్ తక్కువ, ఇన్కమ్ తక్కువ తక్కువ వస్తుందని అలా ఈవినింగ్ టైంలో అలా కొరియర్లు, అలాగే చదువుకునే పిల్లలైతే ఏమి ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా అలా కొరియర్ చేసుకొని డబ్బులు సంపాదించుకుంటుంటే వాళ్ళు చిన్న చిన్న అవసరాలకి వాళ్ళ మీద అసలు ఎంత రెస్పెక్ట్గా ఉండాలి. వాళ్ళు ఎంతో బాధ్యతగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళని మనం గౌరవించాలండి. నేనైతే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అండి అలాంటి బిడ్డలను చూస్తే. నాకైతే చాలా అదొక గౌరవం అండి. ఎందుకంటే మేము కూడా కొరియర్లు పెట్టుకుంటుంటాం కాబట్టి ఆ పిల్లకాయలు ఎవరన్నా వచ్చి ఫోన్ చేసినా కానీ సరే, చిన్న పలానా దగ్గర చిన్న, ఇక్కడ చిన్న, అక్కడ చిన్న అని అంటామన్న అన్న అంటానన్నమాట. ఏమో అలాంటి పిల్లల్ని చూస్తే నేను చాలా రెస్పెక్టబుల్గా ఫీల్ అయిపోతానండి. వాళ్ళకి అంత వాళ్ళతో చాలా కనెక్ట్ అయిపోతాను అన్నమాట. మేబీ మేము కూడా అలాంటి వాళ్ళమే కాబట్టి మధ్యతరగతి వాళ్ళతో మధ్యతరగతి వాళ్ళు కనెక్ట్ అయిపోయినట్టు నేనైతే చాలా కనెక్ట్ అయిపోతానండి అలాంటి వాళ్ళతో. డబ్బున్న వాళ్ళే ఇలాంటివన్నీ చేసేది, అందరూ కాదులే, కొంతమంది పొగరెక్కి అలా చేస్తారన్నమాట. కొంతమంది ఎంత డబ్బున్నా అందరూ సమానంగానే ఉంటారండి. చాలామంది వాళ్ళకి తెలియదేమో అలా చేసే వాళ్ళకి. ఇప్పుడు ఏదైనా చేస్తే వెంటనే రియా రియాక్షన్ చూపిస్తారు. పైగా ఈ సోషల్ మీడియా ఉంది, అస్సలు వదలరని వాళ్ళకి తెలియదేమో. మేబీ వాళ్ళకు కూడా శని నెత్తికెక్కి ఇలాంటి పొగరబోతు పనులన్నీ చేస్తుంటారు. పాపం ఆ రోజు ఆ బిడ్డ ఎంత భయపడి ఉంటాడో. అంటే మనం లెటర్ రాయమంటే రాయకపోతే కొట్టేస్తారేమో, బట్టలు ఇప్పమంటే ఇప్పకపోతే కొట్టేస్తారేమో, ఇక్కడ మనం ఒక్కరమే ఉన్నామే, మనకంటూ ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి ఆ రోజు ఆ బిడ్డ ఎంత భయపడి ఉంటాడో అది తలుచుకుంటుంటేనే అయ్యో అనిపిస్తుందండి. అసలు వాడికి ముందు వాడిని బట్టలు ఇప్పి ఆ కాంపౌండ్ చుట్టూ తిప్పించి తర్వాత తీసుకెళ్ళాలండి పోలీస్ స్టేషన్కి. ఎవరైతే ఆ బాబుని ఎలా చేశాడో వాడిని ఎలా చేయాలి, ఇంకొకరికి ఏదైనా చేయాలంటే వెన్నులో వణుకు పుట్టాలి, అలా చేయాలన్నమాట ఏదైనా చేస్తే. ఇక ఈ బిట్ వచ్చి ఉగాది రోజు అండి. ఉగాది రోజు ఈవినింగ్ ఇదిగో ఈ పాప జాన్విక పాప మంచిగా రెడీ అంటే చూపెట్టమ్మా నీ బ్యాంగిల్స్ అంటే మంచిగా చూపెడుతుంది అది.
సూపరు. ఏంటి సూపరు.
తీసుకొని వస్తారు.
వస్తున్నాను. సూపరు. సరేనా? చెల్లి ఏం చేస్తుంది? చెల్లిలో చెల్లి చెల్లి ఆడు తిరుమలకి వెళ్ళిందా? అబ్బా, నిన్ను వదిలేసి వెళ్ళిపోయారా? నిన్ను వదిలేసి వెళ్ళిపోయారా నిన్ను అమ్మమ్మనే? అవునా? అయ్యబ్బాలే, వాళ్ళే వాళ్ళు కదా. నువ్వు వెళ్ళ మో కారా? కారు ఎక్కాలా? ఆ కారా? ఏ కారు ఎక్కుతావు నువ్వు? ఆ కారు ఎక్కుతావా? సూపర్ పాప, సూపర్ బేబీ, సూపర్ చెప్పు, సూపర్ చూడు, సూపర్ సూపర్. అవునా? తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, ఇట్రా ఇట్రా, రౌండ్ తిరుగు. Very good. బాబు ఆడికి వెళ్దాం రా, ఆడు కూర్చుందాం, దా దా వెళ్దాం రా, బాగుందిరా, దా రా పోదాం రా, దా. అక్కడొద్దు, ఇదో ఇటు వెళ్దాం రా, ఇటు వెళ్దాం రా, దా. ఇక ఈ బిట్టేమో రంజాన్ రోజు అండి. ఈ బిట్టు కూడా ఈ వీడియోలోనే యాడ్ చేసి పెట్టాను అన్నమాట. ఇది రంజాన్ రోజు మా అలెక్స్కి బిర్యానీ తెచ్చిచ్చారన్నమాట వాళ్ళ ఫ్రెండ్స్. ఇక మా అలెక్స్ ఏమో కొద్దిగా తిని కొంచెం ఇంటికి తీసుకొచ్చేసారండి మా అబ్బాయి కోసమని. ఇదిగోండి, ఇదేమో లెగ్ పీస్ బిర్యానీ. ఇక్కడ స్వీట్ ఉంటుంది కదా, స్పెషల్గా చేస్తారు కదా సన్న సేమియాతో షీర్ కుర్మా లాగా. సో స్వీట్ అయితే ఎమ్మీగా ఉందండి. బిర్యానీ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఫ్రై పీస్ బిర్యానీ కదా, సూపర్గా ఉంది. నేను కొంచెం టేస్ట్ చేసా, చాలా బాగుంది. అదేంటి ఏమంటారు దాన్ని, అదే ఆ స్వీట్ ఉంది కదా, అదైతే చాలా నాకు తగ్గట్టే ఉంది. అంటే కొంతమంది ఒక్కొక్కసారి నెయ్యి వాసన వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ నెయ్యి వేస్తారు. అది అలా నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ లేకుండా నెయ్యి కూడా ఉంది, మామూలుగా మీడియంగా ఉందన్నమాట. నాకు తగ్గట్టు నేను ఎలా తింటానో అలా మంచిగా ఎమ్మీగా ఉందన్నమాట. ఇలాచీ ఫ్లేవర్తో, అలాగే సినమన్ ఫ్లేవర్తో, అదే దాల్చిన చెక్క, ఇలాచీ పౌడర్ అన్నీ బాగా మంచిగా ఎమ్మీగా ఉందండి. సో అలా అయితే ఆ రోజు రంజాన్ స్పెషల్ బిర్యానీ అన్నమాట, ఎమ్మి ఎమ్మీగా ఉంది. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
నాకు నచ్చే టేస్ట్ లాగా, అంటే నెయ్యి కూడా ఉంది, బట్ ఎక్కువ సినమన్ అలాగే ఇలాచీ ఫ్లేవర్ తెలుస్తుంది.